హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం ఉప్పల్ దగ్గర ఉన్న పీర్జాదిగూడలో ఉన్నామండి. ఈ 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ లోనే అపార్ట్మెంట్ లో కొన్ని ఫ్లాట్స్ సేల్కి వచ్చాయి. ఈ 100 ఫీట్ రోడ్ వచ్చేసి మనకి పిజ్జా కమ్మన్ నుంచి వచ్చే 100 ఫీట్ రోడ్ అండి. ఈ అపార్ట్మెంట్ టోటల్ 5 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి 12 ఫ్లాట్స్ చెప్పిన టోటల్ 60 ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని కూడా మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. ఇందులో మనకి 1250 SFT నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. ఇందులో మనకి 2 BHK 3 BHK flats ఉన్నాయి. అపార్ట్మెంట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఓన్లీ 1-2 మంత్ లోనే హ్యాండ్ ఓవర్ ఇస్తారు. ఉప్పల్ నుంచి ఇక్కడికైతే ఎవ్రీ 10-15 మినిట్స్ అయితే బస్సెస్ ఉంటాయండి. మనకి బస్సు కనెక్టివిటీ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపించుకుంటూ అన్ని డెవలప్మెంట్ చెప్తాను. ఈ అపార్ట్మెంట్ శ్రీ సాయి డెవలపర్స్ వారు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పదండి పైకి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు ఒకసారి ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో ఒకసారి చూద్దామండి. పిజ్జా కమ్మన్ నుంచి వచ్చి 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ లో ఉంటుందండి అపార్ట్మెంట్. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది 100 ఫీట్ రోడ్. అలాగే మనకి వరంగల్ హైవే అయితే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ అయితే ఓన్లీ 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అది వచ్చేసి మనకి విల్లా ప్రాజెక్ట్ అండి. జగత్ స్వప్న వల్ల గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్. అరవై అయితే మనకి ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనం ఇంకా కొంచెం ముందుకెళ్తే గ్లోబల్ ఇండియన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. రీసెంట్ గానే ఆర్కి ఇంటర్నేషనల్ స్కూల్ ఓపెన్ అయింది. మన పక్కన నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. ఇది చాలా పెద్ద క్యాంపస్, 17 ఏకర్స్ లో ఉంది. దానికైతే చాలా దగ్గరలో ఉన్నాము. దాని పక్కన నల్లమల్లారెడ్డి కాలేజ్ ఉంటుంది. అలాగే మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. దానికి ఆపోజిట్ లోనే నల్ల నరసింహారెడ్డి కాలేజ్ ఉంటుందండి. అలాగే అనురాగ్ యూనివర్సిటీ కూడా ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కి అయితే ఓన్లీ 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. అలాగే మనకి shopping malls, hospitals, super markets అయితే ఓన్లీ 1-2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాయి. అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉంది. ముఖ్యంగా ఉప్పల్ మెట్రోకి దగ్గరలో కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. అలాగే మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ లో ఉండి ఉప్పల్కి ఇంత దగ్గరలో ఉండి కూడా ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయడం లాస్ట్ రోజు అండి. నేను ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా మీకు వీడియో చూపించుకొని చెప్తాను. అలాగే మన ఛానల్ ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. మనకి కారిడార్ వచ్చేసి యూ షేప్ లో వచ్చింది. మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఓపెన్ ప్లేస్ ఉంది చూడండి.
దానివల్ల మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ స్పేస్ లో మనకి ఓపెన్ జిమ్ వస్తుంది, అలాగే చిల్డ్రన్స్ ప్లే ఏరియా వస్తుంది, అలాగే కమ్యూనిటీ హాల్ వస్తుందండి. ఇక్కడ మనకి లిఫ్ట్ వచ్చిందండి. దీనికి ఆపోజిట్ లోనే ఇంకొక లిఫ్ట్ అక్కడ వచ్చింది. ఇక్కడ 2 లిఫ్ట్స్ వస్తాయి. ఇంకొకటి ఇక్కడ వచ్చిందండి లిఫ్ట్. మనకి 3 లిఫ్ట్స్ వచ్చాయి. ఒక్కో ఫ్లోర్ కి 12 ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని కూడా మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. అన్ని కూడా చాలా వరకు అయితే 2 BHK ఉన్నాయండి. ఇప్పుడు ఇందులో ఒక ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూపిస్తాను. ఇదంతా మనకి కారిడార్ అంటే మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 7 ఫీట్ ఉంది చూడండి, చాలా స్పేసెస్ ఉంది. అలాగే ఒక ఫ్లాట్ కి ఇంకొక ఫ్లాట్ కి మనకి డక్ ఏరియా కూడా సేమ్ 7 ఫీట్ ఇచ్చారు. చూడండి, వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంటుంది. ఒక ఫ్లాట్ కి ఇంకొక ఫ్లాట్ కి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. అపార్ట్మెంట్ అయితే కంప్లీట్ అయిందండి, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. చూస్తున్నారు కదా. ఇందులో ఒక ఫ్లాట్ చూపిస్తాను కదండి. ఇప్పుడు ఇందులో ఒక మోడల్ ఫ్లాట్ చూద్దామండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. ఒకసారి మెయిన్ డోర్ చూడండి, చాలా గ్రాండ్ గా ఇచ్చారు, చాలా స్టాండర్డ్ ఉంది. ఇందులో మనకి 1250 SFT నుంచి స్టార్టింగ్ ఉందండి. ఇదంతా హాల్. హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మనకి హాల్ లో చాలా పెద్ద విండో వచ్చిందండి. అన్ని విండోస్ కూడా మనకి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. దాంతో పాటు మనకి సేఫ్టీ గ్రిల్స్ వస్తుంది, నెట్ కూడా వస్తుందండి. ఇక్కడ టీవీ పాయింట్ ఇచ్చారు. మన టీవీ దగ్గర వుడ్ వర్క్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. మనకి కేబుల్ కోసం అలాగే నెట్ కోసం కూడా వైరింగ్ ఇచ్చారండి. ఇదంతా హాల్ చూసాం కదా, చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే డైనింగ్ ప్లేస్ చూడండి, చాలా పెద్దగా వచ్చిందండి. మనకి హాల్ ఎంత వచ్చిందో డైనింగ్ కూడా అంత వచ్చింది. డైనింగ్ లో కూడా మనకి ఒక విండో వచ్చిందండి. ఇప్పుడు ముందు మనం పూజ రూమ్ చూద్దాం. ఒకసారి పూజ రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఫ్యామిలీ మొత్తం కూర్చొని పూజ చేసుకోవచ్చు. పూజ రూమ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. ఇప్పుడు వాష్ ఏరియా చూద్దాం. సపరేట్ గా వాష్ ఏరియా వచ్చింది. ఒకసారి వాష్ ఏరియా చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు, ట్యాప్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంది. ఇందులో అయితే మనకి లైట్స్ లేవు. వెంటిలేషన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇదంతా కిచెన్ చూడండి, కిచెన్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. ఇందులో అయితే 3-4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. ఇది కామన్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే ట్యాప్స్ అన్ని కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. అలాగే టైల్స్ కూడా మనకి 2x4 size tiles ఇచ్చారు. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అయితే కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఇందులో 2 విండోస్ వచ్చాయి. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంది. ఇందులో అటాచ్ వాష్రూమ్, వాష్రూమ్ రెండు కూడా చాలా పెద్దగా వచ్చాయండి. Attach washroom, common washroom. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఎంత ఉందో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అంత పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చాక చాలా స్పేస్ ఉంటుందండి. ఇక్కడ కూడా మనకి చాలా పెద్ద విండో ఇచ్చారు. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ వచ్చింది చూద్దాం రండి. ఒకసారి బాల్కనీ చూడండి, చాలా పెద్దగా వచ్చింది. చూడండి, చాలా పెద్దగా వచ్చింది బాల్కనీ అయితే. చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి.
ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసాం కదా, చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. మనకి పక్కన నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, మీకు ఇక్కడ నుంచి కనిపిస్తుంది, చూపిస్తానండి. చూడండి, మనకి 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ లో ఉంటుంది. చుట్టూ కూడా అన్ని హౌజెస్ ఉంటాయండి. చాలా డెవలప్ అయింది ఇక్కడైతే. నేను చెప్పాను కదా నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే మీకు కనిపిస్తుంది కదా, దగ్గర నుంచి అది చూపిస్తానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. ఇది వచ్చేసి నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి. చాలా పెద్ద క్యాంపస్ ఇది, 17 ఏకర్స్ లో ఉంటుంది. నేను ఇక్కడ ఏరియాలో ప్రతి వీడియోలో చెప్తుంటాను కదా నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ అని. ఇప్పుడు మనం స్కూల్ కి అయితే చాలా దగ్గరలో ఉన్నాం. పక్కన నల్లమరెడ్డి కాలేజ్ ఉంటుందండి. అవి వచ్చేసి మనకి విల్లాస్ అండి, జగస్వప్న వాళ్ళ గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి మనకి హెచ్ఎండి లేఅవుట్, అన్ని హౌజెస్ ఉన్నాయి చూడండి, ఇండిపెండెంట్ హౌజెస్ ఉన్నాయి. ఇక్కడ మనకి హౌజెస్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా మనకి రాచకొండ పోలీస్ కమిషనరేట్ అండి. మనకి ఇక్కడ నుంచి ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసాము. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి ఉన్నాయో చెప్పాను కదండి. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే 4700 ఫర్ SFT. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లోనే 80% లోన్ వస్తుంది. ఇందులో మనకి ఎమ్ఎన్టీస్ వస్తున్నాయి. ఎమ్ఎన్టీస్ కి అయితే ఎక్స్ట్రా చార్జెస్ ఉంటాయి. ఇందులో మనకి ఏమేమి ఎమ్ఎన్టీస్ వస్తున్నాయి ఇప్పుడు ఒకసారి చూద్దామండి. చాలా స్పేసెస్ కార్ పార్కింగ్ వస్తుంది. ఇందులో మనకి టోటల్ 3 లిఫ్ట్స్ వస్తాయి. రెండు వచ్చేసి మామూలు లిఫ్ట్స్ వస్తాయి, ఒకటి వచ్చేసి సర్వీస్ లిఫ్ట్ వస్తుందండి. ఇందులో మనకి 24 hours CC camera surveillance ఉంటుంది. అలాగే పవర్ బ్యాకప్ ఇస్తున్నారండి. మనకి కామన్ ఏరియా మొత్తం కూడా పవర్ బ్యాకప్ వస్తుంది. అలాగే మనకి ఇందులో చిల్డ్రన్స్ ప్లే ఏరియా వస్తుంది, ఓపెన్ జిమ్ వస్తుంది, కమ్యూనిటీ హాల్ వస్తుందండి. మీకు చూపించాను కదా ఓపెన్ ప్లేస్ మొత్తం కూడా అవన్నీ ఎమ్ఎన్టీస్ వస్తాయి. ఈ ఎమ్ఎన్టీస్ కి అయితే ఎక్స్ట్రా చార్జెస్ ఉంటాయి. ఉప్పల్ మెట్రో స్టేషన్ కి ఓన్లీ 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉండి, అలాగే మనకి 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ లో ఉండి కూడా ప్రైస్ అయితే రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు. కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇందులో మనకి కొన్ని ఫ్లాట్స్ అయితే సేల్ అయిపోయినాయండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఓన్లీ చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయండి. మనకి 1-2 మంత్ లో మనకి హ్యాండ్ ఓవర్ ఇచ్చేస్తున్నారు. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాం కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. మీరు డైరెక్ట్ ఓనర్ తో మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.